Hi friends, welcome back to our channel today red gram price. Friends, ఈ వీడియోలో మనం కర్ణాటక మార్కెట్లో ఈరోజు జరిగిన కందుల ధరల గురించి అయితే మాట్లాడుకుందాము. ఇంకా ఆంధ్రప్రదేశ్లో అయితే ఈరోజు సంక్రాంతి హాలిడేస్లో అయితే నడుస్తున్నాయి. ప్రస్తుతానికైతే కర్నూలు మార్కెట్ అయితే అప్డేట్ లేదు. ఇంకా కర్ణాటక మార్కెట్ విషయానికి వస్తే కలబుర్గి మార్కెట్ ఇక్కడ వచ్చేసి కనిష్ట ధర ఆరు వేల పదకొండు వందల రూపాయలు, గరిష్ట ధర ఎనిమిది వేల అరవై తొమ్మిది రూపాయలు, మధ్యస్థ ధర ఏడు వేల ఐదు వందల అరవై తొమ్మిది రూపాయలు ఒక కింటా కందులు. తర్వాత శెట్టూరు మార్కెట్ వచ్చేసి ఐదు వేల రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు కనిష్ట ధర, గరిష్ట ధర ఐదు వేల ఏడు వందల ఇరవై ఏడు రూపాయలు. కొప్పలు వచ్చేసి కనిష్ట ధర రెండు వేల ఐదు వందల పదకొండు ఒక రూ పదకొండు రూపాయలు, గరిష్ట ధర ఆరు వేల రెండు వందల పన్నెండు రూపాయలు, మధ్యస్థ ధర ఐదు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు. గదక్ వచ్చేసి కనిష్ట ధర నాలుగు వేల నూట పదకొండు రూపాయలు, మధ్యస్థ ధర నాలుగు వేల ఆరు వందల తొంభై ఐదు రూపాయలు, గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల ఇరవై ఒక్క రూపాయి. తర్వాత చిత్రదుర్గ మార్కెట్ కనిష్ట ధర మూడు వేల రెండు వందల రూపాయలు, గరిష్ట ధర ఏడు వేల రెండు వందల రెండు రూపాయలు, మధ్యస్థ ధర ఆరు వేల ఆరు వందల యాభై తొమ్మిది రూపాయలు. బాగల బాగలకోటు కనిష్ట ధర రెండు వేల ఏడు వందల యాభై ఒక్క రూపాయి, గరిష్ట ధర ఏడు వేల నూట తొంభై ఐదు రూపాయలు, మధ్యస్థ ధర ఆరు వేల నాలుగు వందల యాభై ఆరు రూపాయలు. బీదరు కనిష్ట ధర ఆరు వేల రూపాయలు, మధ్యస్థ ధర ఏడు వేల రెండు వందల పదకొండు రూపాయలు, గరిష్ట ధర ఏడు వేల తొమ్మిది వందల పంతొమ్మిది రూపాయలు. యాదగిరి కనిష్ట ధర ఆరు వేల మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, గరిష్ట ధర ఏడు వేల ఎనిమిది వందల అరవై రూపాయలు, మధ్యస్థ ధర ఏడు వేల నాలుగు వందల ఇరవై తొమ్మిది రూపాయలు. Raichur మార్కెట్ కని కనిష్ట ధర వచ్చేసి ఆరు వేల నూట డెబ్బై ఒక్క రూపాయి, మధ్యస్థ ధర వచ్చేసి ఏడు వేల మూడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు, గరిష్ట ధర ఏడు వేల ఆరు వందల తొంభై రూపాయలు. లింగనూరు మార్కెట్ వచ్చేసి కనిష్ట ధర ఏడు వేల నూ వంద రూపాయలు, మధ్యస్థ ధర ఏడు వేల మూడు వందల రూపాయలు, గరిష్ట ధర ఏడు వేల ఆరు వందల రూపాయలు. విజయపూర్ మార్కెట్ వచ్చేసి కనిష్ట ధర ఆరు వేల ఐదు వందల యాభై ఒక్క రూపాయి, మధ్యస్థ ధర ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై రూపాయలు, గరిష్ట ధర ఏడు వేల నూట యాభై రూపాయలు. కర్ణాటకలో మ్యాక్సిమం అన్ని మార్కెట్లు అయితే టాప్ ధరలు ఏడు వేల పైనే కొనసాగుతున్నాయి. క్వాలిటీని బట్టి తేమ శాతం తక్కువ ఉండి అంతా బాగుంటే ఏడు వేల నుంచి ఎనిమిది వేల మధ్యలో అయితే పడుతున్నాయి అన్ని మార్కెట్లో. ఒక ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.